హాయ్ ఫ్రెండ్స్, మనం దాహం తీర్చుకోవడానికి ఒక ప్లాస్టిక్ బాటిల్ కొంటాం. దాన్ని తాగడానికి మనకు పట్టే సమయం కేవలం ఐదు నిమిషాలు. కానీ అది భూమి మీద ఎంతకాలం ఉంటుందో తెలుసా? ప్లాస్టిక్ బయోగ్రేడబుల్ కాదు, అంటే అది సహజంగా మట్టిలో కలిసిపోదు. సూర్యరశ్మిలోని యూవీ కిరణాల వల్ల ప్లాస్టిక్ పెలుసుగా మారుతుంది. దీన్నే ఫోటో డిగ్రేడేషన్ అంటారు. ఇలా మనం తాగి పడేసిన బాటిల్ ఈ మట్టిలో కలిసిపోకుండా ఎంతకాలం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే Durga Facts. మనం ఇప్పుడే చూసాం, ఆ బాటిల్ కొనడానికి ట్వంటీ రూపీస్, తాగడానికి ఫైవ్ మినిట్స్. కానీ ఆ ఐదు నిమిషాల అవసరం తీరిన తర్వాత మనం ఆ బాటిల్ను నిర్లక్ష్యంగా పారేస్తాం. ఆ క్షణం నుండి ఆ బాటిల్ భూమిపై ఒక భారంగా మారుతుంది. ప్లాస్టిక్ అనేది బయోడిగ్రేడబుల్ కాదు, అంటే ఇది ప్రకృతిలో సహజంగా కలిసిపోదు. ఒక ప్లాస్టిక్ బాటిల్ పూర్తిగా విచ్ఛిన్నం కావడానికి దాదాపు పదహైదు తరాలు, అంటే నాలుగు వందల యాభై నుండి ఐదు వందల సంవత్సరాలు పడుతుంది. మనం తాగి పడేసిన బాటిల్ ఐదు సంవత్సరాల తర్వాత ఏమవుతుంది? బాటిల్ తన మెరుపును కోల్పోతుంది. సూర్యరశ్మిలోని యూవీ కిరణాల ప్రభావం వల్ల ప్లాస్టిక్ పెలుసుగా మారుతుంది. దీన్నే శాస్త్రీయంగా ఫోటో డిగ్రేడేషన్ అంటారు. కానీ బాటిల్ ఇంకా బలంగానే ఉంటుంది, దాని ఆకారం చెక్కు చెదరదు. మరి పదేళ్ల తర్వాత ఏమవుతుంది? బాటిల్లోని ప్లాస్టిక్ అణువుల మధ్య బంధం బలహీనపడి మీరు దాన్ని ముట్టుకుంటేనే కటకట అనే శబ్దం వస్తుంది. బాటిల్ మీద చిన్న చిన్న పగుళ్లు రావడం మొదలవుతుంది. ఈ దశలో అది చాలా సులభంగా విరుగుతుంది. యాభై ఏళ్ల తర్వాత ఆ బాటిల్ ఇక బాటిల్లా కనిపించదు. అది చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. వర్షం నీరు పడినప్పుడు ఈ ముక్కలు మట్టిలో కొంచెం లోతుగా వెళ్తాయి. కానీ ఇవి ఇంకా ప్లాస్టిక్ ముక్కలుగానే ఉంటాయి, మట్టిలో కలవవు. వందేళ్ల తర్వాత ఏమవుతుంది? ఈ దశలో ప్లాస్టిక్ మన కంటికి కనిపించనంత చిన్న కణాలుగా మారుతుంది. వీటిని మనం మైక్రోప్లాస్టిక్ అంటాం. ఇవి మన కంటికి కనిపించనంత చిన్నవిగా మారి మట్టిలోని గ్రౌండ్ వాటర్లో కలిసిపోతాయి. రెండు వందల ఏళ్ల తర్వాత ఆ బాటిల్ ముక్కలు వర్షపు నీటిలో కలిసి నదుల్లో మరియు సముద్రాల్లో కలిసిపోతాయి. సముద్ర జీవులు, ముఖ్యంగా చేపలు, వీటిని ఆహారంగా తీసుకుంటాయి. షాకింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే ఆ చేపలను ఆహారంగా తీసుకునే మనుషుల రక్తంలోకి మళ్ళీ అదే ప్లాస్టిక్ చేరుతుంది. అంటే మనం వందల ఏళ్ల క్రితం పారేసిన చెత్త మన తర్వాతి తరాల శరీరాల్లోకి విషంగా తిరిగి వస్తుంది. రెండు వందల యాభై ఏళ్లు గడిచినా ఆ బాటిల్లోని ప్లాస్టిక్ అణువులు మాత్రం అలాగే ఉంటాయి. మూడు వందల ఏళ్ల తర్వాత ఈ మైక్రోప్లాస్టిక్ సముద్రపు అడుగున ఒక పొరలా పేరుకుపోతాయి. అలా ప్లాస్టిక్ లోని కెమికల్స్ పూర్తిగా భూమిలోని నీటిలో, ఊటల్లోకి, I mean ground water లో చేరుతాయి. సైన్స్ ప్రకారం ఒక ప్లాస్టిక్ బాటిల్ పూర్తిగా అదృశ్యం అవ్వడానికి కనీసం నాలుగు వందల యాభై నుండి ఐదు వందల ఏళ్లు పడుతుంది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఐదు వందల ఏళ్ల తర్వాత ఆ బాటిల్ ఆకారం ఉండకపోవచ్చు, కానీ దానిలోని కెమికల్స్, I mean polymers భూమి పొరల్లో లేదా సముద్రపు అడుగున నానో ప్లాస్టిక్ రూపంలో ఉండిపోతాయి. అవి భూమి యొక్క పర్యావరణ వ్యవస్థను శాశ్వతంగా దెబ్బతీస్తాయి. అంటే ఐదు వందల ఏళ్ల తర్వాత కూడా ఆ బాటిల్ యొక్క ఉనికి ఏదో ఒక రూపంలో భూమిపై ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్లాస్టిక్ బాటిల్ కొనడం మన అవసరం కావచ్చు, కానీ దాన్ని ఎక్కడ పడితే అక్కడ పారవేయడం నేరం. వాటిని ఖచ్చితంగా రీసైకిల్ బిన్లో మాత్రమే వేయండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.